విరాట్ చంద్రతో ఇంట్లో వాళ్ళు ఎవరు మన మాట నమ్మలేదని కోపంగా ఉందా అని అడుగుతూ ఉంటాడు. నా కోపం ఇంట్లో వాళ్ళ మీద కాదండి, తనకు నచ్చినట్టు ఆడుతున్న ఆ శాలిని మీద అని చంద్ర అంటుంది. అన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా ఆ శాలిని గురించి మనం ఇంట్లో వాళ్ళకి చెప్పి నమ్మించలేకపోయాం, అది బాధగా ఉంది అని విరాట్ అంటాడు. ఆ శాలినిని తన నోటితోనే తను చేసిన దారుణాలన్నీ ఒప్పించి క్రాంతి చేతే ఇంట్లోంచి గెంటిచ్చేస్తానండి అని చంద్ర అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శాలిని చంద్రతో నీ కళ్ళ ముందే ఈ కుటుంబాన్ని కూల్ చేస్తాను, అప్పుడు కదా నాకు కిక్కు అని అంటూ ఉండగా, నీ నోటితోనే నువ్వు చేసిన ఘోరాలన్నింటినీ ఒప్పించి క్రాంతి చేత నిన్ను ఇంట్లోంచి గెంటి చేస్తాను అని చంద్ర సవాల్ చేస్తూ ఉంటుంది. చూద్దాం అని శాలిని అంటుంది. చూసుకుందాం అని చంద్ర అంటుంది. అలా ఇద్దరు సవాల్ చేసుకుంటూ ఉంటారు.